Hello my DJ Rockz family, మేమైతే 31st సందర్భంగా అందరం కలిసి అయితే దావత్ చేసుకున్నాం. మీకు తెలిసిందే కదా, మన తెలంగాణలో ఏ పండుగ అయినా కక్క ముక్క ఉండాల్సిందే. మేమైతే ఒక 5 కోళ్ళని వేసేసినాం. గింతంత తెల్లగల్లు దాంట్లో నచ్చుకోవడానికి బోల్పాలాలు అయితే తెచ్చుకున్నాం. తాగనోళ్ళు బాధపడొద్దని వాళ్ళకు ఒక 2 లీటర్ల థమ్స్అప్ బాటిల్ అయితే తెచ్చిచ్చినాం. ఇక్కడ మా దినేష్ అన్న బోరింగ్ కొట్ట అంటే ఆశ పడుతుండు. కిందేమో మా అమీర్ బాయ్ గంజు కడుగుతూ గింజుకుంటుండు. అరే అభి చికెన్ కడుగురా అంటే దాన్ని విసికి విసికి గంట సేపు చేసిండు అనుకోర్రి. తర్వాత తెలిసిందేగా, మా సన్నిగాడు పసుపు ఉప్పు దాంట్లో కావాల్సిన మసాలాలన్నీ వేస్తుంటే మా అభిగాడు పూనకం వచ్చిన పుష్పరాజు లెక్క ఊగిపోతాండు. అభిగాడు అంటే చిన్నపిల్లోడు అనుకోండి, మామకి కింద 30 ఏళ్ళు దాటినాయి. మామ ఆకలి అవుతుంది తొందర కూరగానంటే ముచ్చట్లు ఎట్టబట్టే. సరే సరే మామ పెద్దోడని ఊరుకున్నా, ఊరుకోకపోతే నువ్వేం చేస్తావు అంటారేమో, నేనేం చేస్తా, మామకేసి ముక్కలు నొక్కుతగంతే. ఇక షురు తెల్లగలు తాగేటోళ్ళం తెల్లగలు పోసుకుందాం, థమ్స్అప్ తాగేటోళ్ళం థమ్స్అప్ పోసుకుందాం. కానీ అందరం భేదాలు లేకుండా చీర్స్ అయితే చెప్పుకొని గట్టిగా లాగించినాం. మామకి దినేష్ అన్నకి లొల్లి. మామనేమో నూనె సరిపోదు ఇంకా పోయి పిసుకపోని లెక్క చేస్తున్నాం అంటాడు. దినేష్ అన్నేమో నూనె ఎక్కువ అవుతుంది తినే సంగతి దేవుని గారిగా మొత్తం పడేసుడు అవుతుంది అనబట్టే. నేను మధ్యలో పిసోన్ లెక్క సూత్తన్నా. లాస్ట్కి అయితే మామ మాటే నెగ్గింది. దినేష్ అన్న అన్నట్టే లాస్ట్కి నూనె కూడా ఎక్కువ అయింది. రబీ నూనెలో టమాటాలు వెయ్యారా అంటే ఆడేమో నా చెవి దగ్గర వచ్చి గుసగుస పెట్టబట్టే. ఏంది సాయన్న నలుగురిని పిలిస్తే 10 మంది వచ్చిర్రేంది? నేనేమో అరే నీ కక్కుర్తులో కమాండలం 4 కిలోల చికెన్ మనం ఇద్దరమే తింటామారా, అందుకే 10 మందిని పిలిచినా అని చెప్పిన దెబ్బకు నోరు మూసుకొని ఉన్నాడు. మా వాళ్ళైతే గట్టిగా పెగ్గులు పడ్డంగా మీకైతే నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పిర్రు. అన్ని అయినాకైతే మా అంకులు గింతంత తినడానికి మెల్లగైతే వచ్చిండు. లాస్ట్లో మామ అంకులు అన్న మాటలైతే నాకు చాలా మంచిగా అనిపించినాయి. అంకులేమో 2024లో నీకున్న చెడు అలవాట్లు అన్నీ తీసేసి 2005లోకి మంచిగా మారి అడుగుపెట్టు అన్నాడు. మామ ఏమో ఎన్ని పండుగలు వచ్చినా New year పండుగ వేరే అని ఊరికే పెద్దలు అనలేదు. పెద్దలంటే ఎవరైనా కామెంట్ చేసేరు, ఆ పెద్ద నేనే. మనం తినాలంటే 1 కిలో చికెన్ తెచ్చుకొని ఇంటికాడ తినొచ్చు, కానీ అందరితో కలిసి 31st దావత్ నాడు తింటే ఆ సంతోషమే వేరు అన్నాడు మామ. అది నా గుండెగాయ గుచ్చుకుందన్నమాట. ఇప్పటి వరకు ఓపికతో ఈ వీడియో చూసిన వాళ్ళకి నూతన సంవత్సర శుభాకాంక్షలు.